అమ్మా ప్రసన్న రాండి అమ్మా.
మీ వీడియో కూడా కావాలి కదా మాకు.
మేడం ఇక్కడ చూడాలి.
మానవ హక్కులు అవి మీరింకా మీ మెదళ్ళలోకి చొరబడని అంశాలు. ఇప్పటి వరకు మీకు తల్లిదండ్రుల దగ్గరనే మీ హక్కుల కోసం, మీ ఐఫోన్ల కోసం, మీ సెల్ ఫోన్ల కోసం, మీ యొక్క ఫీజుల కోసం పోరాడుతూ ఉంటారు పిల్లలు. కాస్త పెద్దయి పెరిగి బయట జీవితంలోకి వచ్చినాక ప్రతి విషయంలో పోరాడాల్సి వస్తుంది. మీరు ఇవాళ మీ సంస్థ, మీ కుటుంబంలో మీ పెద్దలకు, మీ తల్లిదండ్రులతో మీరు ఏదైతే మీకు కావాల్సినటువంటి చిన్న చిన్న వాటి కోసం, చిన్న చిన్న కోరికల కోసం మీరు పోరాడుతూ ఉంటారో, మీరు పెద్దయ్యాక మీకు ఉన్నటువంటి కొన్ని హక్కుల కోసం మీరు పోరాడాల్సిన పరిస్థితి ప్రస్తుతం ప్రపంచమంతా ఏర్పడింది. మొట్టమొదట ఈ హ్యూమన్ rights అనేటువంటి ఒక వ్యవస్థ ప్రజల్లో ఆలోచించే విధానానికి దారితీసింది. ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్ 18th సెంచరీలో, అంటే 1800 సంవత్సరంలో జరిగింది. ఆ తర్వాత అమెరికన్ రెవల్యూషన్, రష్యన్ రెవల్యూషన్, శ్రీకాకుళాంధ్ర ఉద్యమం, రైతాంగ ఉద్యమం. అప్పట్లో మీడియా అంత హుషారుగా లేదు కాబట్టి స్లోగా ఇయర్స్ టుగెదర్లో ఈ విప్లవాలన్నీ వచ్చి ప్రజలకు ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే గుణం మొదలైంది. మీరందరూ కూడా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ గురించి కంటే తెలుసుకునే ముందు ప్రశ్నించే గుణాన్ని తెలుసుకోవాలి. పిడికిలి బిగించే గుణాన్ని మీరు అలవాటు చేసుకోవాలి. మీకు అన్యాయం అని అనిపించిన ప్రతి విషయాన్ని మీరు మీకు అలా అన్యాయం కలిగిస్తున్న వారిని ప్రశ్నించేందుకు మీరంతా కూడా మానసికంగా సిద్ధం కావాలి. లోకా సంస్థ హ్యూమన్ రైట్స్ నరసింహులు గారు పెట్టడం చాలా గొప్ప విషయం. మీరు ఒక్కొక్కరు కనీసం అంటే 10 మందికి ఈ హ్యూమన్ రైట్స్ గురించి చెప్పగలగాలి. మా నెక్స్ట్ ప్రోగ్రాంలో మిమ్మల్ని ఈ స్టేజ్ పైన కూర్చోబెట్టి మీరు హ్యూమన్ రైట్స్ గురించి చెప్పేటువంటి శక్తి మీకు రావాలని నేను పదే పదే కోరుకుంటున్నాను.
ఈ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే శుభాకాంక్షలు. ఈ స్కూల్లో పెట్టేదానికి ముఖ్య కారణం ఏంటి అంటే, పిల్లలు రైట్స్ను మనం చాలా వైలేట్ చేసేది చూస్తూ ఉన్నాం. పిల్లలు తల్లిదండ్రుల కడుపులో పుట్టినప్పుడే వాళ్ళ రైట్స్ వాళ్ళకి వస్తాయి. ఆ రైట్ టు ఎడ్యుకేషన్ అనేది మన ఆర్టికల్ 21 కింద ఉంటుంది. పిల్లలందరికీ ఒకే స్కూళ్ళల్లో చదివించాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంటుంది. కానీ ఇప్పుడు ఎలా ఉంది అంటే, పిల్లలు పుట్టినప్పటి నుంచే వాళ్ళు డిఫరెన్సెస్, డిస్క్రిమినేషన్కి గురి అవుతూ ఉన్నారు. చదువుకునే పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో వెళ్తూ ఉన్నారు. డబ్బు లేని పిల్లలు వచ్చేసి గవర్నమెంట్ స్కూల్స్ కనే నానుడిగా ఉంది. అలాంటి సిస్టమ్ కాకుండా పుట్టిన పిల్లలకి, ప్రతి పిల్లలకి ఒకేలాగా డిస్క్రిమినేషన్ లేకుండా చదువు అనేది అందరికీ ఒకటే విద్య అందరికీ వచ్చినప్పుడే మనకు నిజమైన హ్యూమన్ రైట్స్ డే అనిపిస్తుంది. ఈ పిల్లలకి నేను ఈ సందర్భంగా గుర్తు చేసేది ఏంటి అంటే, ఏదైనా వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఒక ఏ ఏ విధంగా అయినా కూడా హెల్ప్ లైన్స్ యూస్ చేసుకోవాలి. 1098 అనేది మర్చిపోతూ ఉన్నారు పిల్లలు. పిల్లలకు స్కూల్స్లో చూస్తున్నాం, ఇప్పుడు గురుకుల పాఠశాలలు ఇవి చూస్తున్నాం రీసెంట్గా, పిల్లలకి అక్కడ సరైన వసతులు కూడా లేవు. అలా ఎందుకు పిల్లలు చదువుకునే పిల్లలకి ఇంత డిస్క్రిమినేషన్ ఉండాలి? చదువుకునే అంటే డబ్బు స్తోమత ఉండే వాళ్ళ పిల్లలకి డిఫరెంట్ ఎడ్యుకేషన్, చదువు లేని పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ ఎడ్యుకేషన్ ఉండకూడదు. సో పిల్లలకి వాళ్ళ రైట్స్ ఏంటివి అని తెలుసుకునే దానికోసమే ఈ హ్యూమన్ రైట్స్ సందర్భంగా స్కూల్లో పెట్టడానికి ముఖ్య కారణము ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మా చైర్మన్ గారికి, మా LHRPCL కుటుంబ సభ్యులు అందరికీ కూడా నేను మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ స్కూల్ యాజమాన్యం మాకు ఇంత వసతులు కల్పించిన దానికి స్కూల్ యాజమాన్యానికి, కరెస్పాండెంట్ కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.